అందరికీ నమస్కారం. ప్రసహ్యమణిముద్ధరేన్మకరవక్త్రదంష్ట్రాంతరాత్ సముద్రమపి సంతరేత్ ప్రచలదూర్మిమాలాకులం భుజంగమపి కోపితం శిరసి పుష్పవద్ధారయేన్న తు ప్రతినివిష్టమూర్ఖ జనచిత్తమారాధయేత్. ఒక మొసలుందనుకోండి, ఆ మొసలికి ఎంతెంత పెద్ద కోరలున్నా ఆ కోరల మధ్యలో దాగున్న రత్నాన్ని కూడా సులువుగా తీయగలచ్చుట. అలాగే ఎంతో అలలతో నిండున్న సముద్రాన్ని కూడా సులభంగా దాటేయగలగచ్చుట. అలాగే పెద్ద బుసలు కొట్టే పాముని పూమాల వలె కూడా శిరస్సులో ధరించచ్చుట. కానీ ఏమాత్రం అవసరం లేని కోపాన్ని ప్రదర్శించే మూర్ఖుడి మనస్సుని మార్చటం మాత్రం ఎవరి తరమూ కాదట. ఇది ఈ శ్లోకం యొక్క భావం.